Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి ఇడ్లీ దోశల్లోకి ఐదు నిమిషాల్లో పల్లీ చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని చిన్న కప్పుతో వేరుశనగ గుళ్ళు తీసుకుని వేయించుకోవాలండి. వేగిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయించుకోవాలండి. అలాగే వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని ఒక స్పూను సాల్టు, రెండు గింజలంత చింతపండు వేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న కళాయి పెట్టుకుని కొన్ని తాలింపులు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర వేసి వేగిన తర్వాత ఈ చట్నీలోకి కలుపుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే పల్లీ చట్నీ రెడీ అండి. అంతే ఫ్రెండ్స్, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, thank you friends. నా ఛానల్.